నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి Jayapradha గారు ఉన్నారు. మేడం గారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
అక్టోబర్ మాసం విశేషంగా తులారాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా కలిసి రాబోతుంది? విజయదశమి కావచ్చు, దీపావళి కావచ్చు, ఈ రెండు పండుగలు వినియోగించుకుని ఎలాంటి ఫలితాలు వీళ్ళు పొందొచ్చు అంటారు?
తులారాశి వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా యోగ్యమైన మాసంగా అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి వ్యయ స్థానంలో రాసాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన వ్యయ స్థానంలో ఉన్నారు. సో వ్యయ స్థానంలో రవితో కలిసి ఉన్నారు. సో రవితో కలిసి ఉండడం అంటే రవి భగవానుడు అండ్ శుక్రుడు భగవానుడు ఇద్దరు కూడా యోగాలు ఇచ్చే భోగాలు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలో అంటే ధన ఆదాయంలో కానీ, ఆర్థిక స్థితిలో ముందుకు వెళ్ళడం కానీ, తర్వాత వ్యవహార విషయాల్లో ముందుకు వెళ్ళడం కానీ, వ్యవహార విషయం అంటే వ్యాపార విషయాల్లో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ, ఉన్నత పదవుల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కానీ, అధికారం పరంగా ఏదైనా లాభాలు కావాలనుకునే వాళ్ళకి కానీ, ఇవన్నీ కూడా వీళ్ళకి గృహయోగం, ధనయోగం ఇవన్నీ ప్రాప్తం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఇవన్నీ కూడా తులారాశాధిపతి వెళ్ళి 12వ స్థానంలో ఉండడం వల్ల అన్ని యోగాలు అన్ని భోగాలు అనుభవించే అవకాశం ఎక్కువగా ఉంది ఈ మాసంలో. ఇంకా వీళ్ళకి మెయిన్ అన్నిటికంటే ద్వితీయాధిపతి సప్తమాధిపతి అయిన కుజుడు తులారాశిలో ఉన్నాడు. దానివల్ల కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది. కాస్త ఎదుటి వాళ్ళ మీద గట్టిగా మాట్లాడడము, అరవడము, కేకలు వేయడము, ఏంటి తెలియకుండానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, ఇవన్నీ కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో కుజుడు ఒక ఇంపాక్ట్ వీళ్ళ తులారాశిలో ఉండడం వల్ల కాస్తంత అగ్రెసివ్గానే ఉంటుంది. సాఫ్ట్గా అయితే ఉండదు, కొంచెం అగ్రెసివ్గా. అది ఎంత అగ్రెసివ్గా ఉంటుంది అంటే భార్యాభర్తల మధ్యలో గొడవ వచ్చే అవకాశం ఉంది, స్నేహితుల మధ్య గొడవ వచ్చే అవకాశం ఉంది. మామూలు తెలిసి తెలియని వాళ్ళు బయట మనం ఇలా వెళ్తూ ఉంటే ఏదైనా ఒక బైక్ అడ్డు వస్తే మామూలుగా సరే సారీ చెప్తే వదిలేస్తాం కదా, వీళ్ళు అలా కాదు, బండి ఆపి వాళ్ళు కొట్టడానికి వెళ్తారు. అంత అగ్రెసివ్గా ఉంటుంది. అంటే నేను ఇంత వివరంగా మీకు ఎందుకు చెప్తున్నానంటే, కుజుడు ఎప్పుడైనా ఆ రాశిలో ఉన్నా, పక్కన ఉన్నా, వ్యయంలో ఉన్నా కాస్త మనుషుల ప్రవర్తన ఏంటంటే మనకి వీళ్ళు ఒక ఇంత పిచ్చిగా ప్రవర్తిస్తారంటే ఇంత పిచ్చివాడు ఏంటి వీడు అనే ఫీలింగ్ తెప్పిస్తామట. అలాంటి ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే అలాంటి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండో ఏంటంటే బుధుడు కూడా తులారాశిలో ఉండడం వల్ల కాస్త ఆలోచన విధానాన్ని ఆలోచన రహితంగా, అంటే ఏదైనా విషయాన్ని ఆలోచించి మాట్లాడతారు వీళ్ళు, అది కోల్పోతారు. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది వీళ్ళు పర్సనల్గా జాగ్రత్తగా ఉండాలి. చుట్టూ అన్ని మంచిగా జరుగుతాయి వీళ్ళకి. వీళ్ళు ఆర్థిక పరంగా బాగుంటారు, వ్యాపార పరంగా బాగుంటుంది, తర్వాత వీళ్ళ చుట్టూ ఉండే వాతావరణం అన్ని అనుకూలంగా జరుగుతాయి వీళ్ళకి. కానీ వీళ్ళు మాత్రం స్థిరంగా ఉండరు, స్థిమితంగా ఉండరు. స్థిరము స్థిమితం రెండు కూడా కోల్పోతారు ఈ మాసం అంతా వీళ్ళు. అందుకే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం తులారాశి వాళ్ళు ముఖ్యం. అన్నిటికంటే ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, రైటర్స్గా ఉండేవాళ్ళు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తుంటారు. అవి ఒకసారి చదువుకుని ఇవ్వాలి ఇచ్చేటప్పుడు. ఎందుకంటే అది రాసేటప్పుడు ఏం రాస్తారు అనేది ఒక్కొక్కసారి అగ్రెసివ్గా రాసేయడం వల్ల అది మారిపోతూ ఉంటాయి. సో వాళ్ళకి చాలా కొంచెం ప్రమాదం. అలాగే రాజకీయ నాయకులు, ఇప్పుడు రాజకీయంలో ఎప్పుడు కూడా ఏంటంటే మనం సాఫ్ట్గా మాట్లాడాలి, ఇక్కడ కొంచెం అగ్రెసివ్గా మాట్లాడే అవకాశం ఉంటుంది. సో రాజకీయ నాయకులకి, ఒక ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి, రైటర్స్గా ఉన్న వాళ్ళకి, యాంకర్స్గా ఉన్న వాళ్ళకి, ప్రొఫెషనల్గా ఏ రంగంలో ఉన్నా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా ఆచితూచి పొద్దున్న లేచి ఏదైనా మెడిటేషన్ యోగా చేసుకుని నేను ఇలా ఉండకూడదు, జాగ్రత్త మాట్లాడాలి అనుకోవాలి. ఏదో ఒక పదము, ఏదో ఒక వర్డ్ అనరాని మాట అంటుంటారు వీళ్ళు.
అంటే ఎప్పుడు వాళ్ళు అనకపోయినా అనే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఈ మాసంలో. అలాంటి పదాలు వాడినప్పుడు ఖచ్చితంగా రిలేషన్స్ బ్రేక్ అవుతాయి. అలాగే ఆర్థిక వ్యవహారాలు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడూ లేని మాటలు మనం మాట్లాడితే సారీ చెప్తున్నా అది వినే అవకాశం ఉండదు. అంత గట్టిగా అంత స్ట్రాంగ్గా మాట్లాడతారు. ముందు వీళ్ళు ఉన్న వ్యక్తిగతంగా వీళ్ళు చాలా స్ట్రాంగ్గా అగ్రెసివ్గా మాట్లాడడం వల్ల చాలా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకి భార్యాభర్తల మధ్యన ఎక్కువ గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. సో భార్య విధంగా భార్యని ఏమనకుండా భార్యతో మంచిగా ఉండడం, భార్యతో ఏం చెప్తే అది చేయడం ఈ మాసం అంతా ఉండడం వల్ల వీళ్ళు ఉత్తమమైన జీవితాన్ని పొందగలుగుతారు. కానీ అయితే చాలా కోల్పోతారు. అంటే ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చిన వాళ్ళు మళ్ళీ అంతే ఒక్క మాటతో మళ్ళీ కిందకి వెళ్ళిపోతారు. అంత ఖచ్చితంగా అవుతుంది.
Sudden downfall.
అది ఈ ప్రమాదం అనేది ఈ మాసంలో ఎక్కువగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఈ మాసంలో భాగ్యాధిపతి అయిన గురువు, భాగ్యస్థానంలో ఉన్న గురువు ఆయన అష్టమ స్థానంలోకి వస్తాడు. అష్టమ స్థానంలో వస్తే ఏంటంటే ఖచ్చితంగా అష్ట కష్టాలు వస్తాయని అర్థం. ఈ అష్ట కష్టాలు రావడానికి నాంది ఎవరు అంటే మన నాలిక, మనము. అంటే ఎవరైతే తులారాశిలో ఉన్నారో వాళ్ళ నాలికదే వాళ్ళే కారణం అవుతారు. ఎందుకంటే అష్ట కష్టాలు తెచ్చుకునే అవకాశం వాళ్ళ చేతిలో ఉంది. మిగతా విషయాల్లో అయితే ఇంకే ఇబ్బంది ప్రమాదాలు లేవు వీళ్ళకి. వాళ్ళ చేతితో వాళ్ళు చేసుకునే స్వయంకృత అపరాధాలు ఉంటారు కదా, అవన్నీ వీళ్ళే చేసుకుంటారు ఈ మాసంలో. ఇది తులారాశి వాళ్ళ జీవితం ఈ మాసం.
ఇంకా పెట్టుబడుల విషయంలో ఎలాంటి పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి? ఏదన్నా విశేషమైన రంగాల్లో ఏదన్నా ముందుకెళ్తే బాగుంటుందంటే ఏం చెప్తారు వీళ్ళకి?
పెట్టుబడులు అంటే ఇప్పుడు దేనికి పెడతారు అనేది చూసుకోవాలి. ఎప్పుడు కూడా పెట్టుబడి అంటే జాతకం ప్రకారంగా చూసుకోవాలి. ఇప్పుడు ఏ వ్యాపారం పెట్టుబడి పెడుతున్నారు, ఒక ఇల్లు కట్టడానికి ఇస్తున్నారా, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మీకు కలిసి వస్తుందా చూసుకోవాలి. అది జాతకంలో మీకు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కలిసి వస్తుందా లేదా, సో దాని భూమికి సంబంధించిన వ్యవహారాలు మీకు కలిసి వస్తాయి లేవా. కన్స్ట్రక్షన్ అంటే ఒక భూమి అంటే రియల్ ఎస్టేట్ అయినా కన్స్ట్రక్షన్ అయినా, మనం ఇంటికి సంబంధించిన ఏ పని చేసినా, ఒక మట్టి వ్యాపారం చేద్దామన్నా, ఒక ఇటుకల వ్యాపారం చేద్దామన్నా, ఇవన్నీ కూడా భూమికి సంబంధించిన వస్తాయి. ఈ భూ సంబంధించిన వ్యవహారాల్లో మీకు లాభదాయకంగా ఉందా లేదా అనేది మీ జాతకంలో చూసుకోవాలి. వస్త్రాలకు సంబంధించిన వ్యాపారం చేయాలనుకుంటున్నాను, సో వస్త్ర సంబంధించిన ఏవైనా తీసుకో, కాస్మెటిక్స్ తీసుకోండి, వస్త్రాలు తీసుకోండి, అన్నీ కూడా ఒకటే రంగంగా వస్తాయి. అవి ఎలా మనకి యోగిస్తాయి లేదా అని జాతకాన్ని చూపించుకోవాలి. జాతకంలో ఉండే యోగాలు దశలు బట్టి మనం ముందుకెళ్ళాలి. కొంతమందికి వ్యాపారం బాగా కలిసి వస్తుంది కానీ దశ బాగుండదు. దశ బాగున్నప్పుడు ఏ వ్యాపారం చేసినా బంగారం చేసినా మట్టి అయిపోతుంది. దశ బాగున్నప్పుడు మట్టితో బిజినెస్ చేసినా బంగారంలా మారుతుంది ఆ బిజినెస్, అదనమాట. సో జాతకాన్ని చూపించుకుంటేనే ముందుకెళ్ళాలి తప్ప మనం ఈ గోచర ఫలితాల్లో ఏ వ్యాపారంలో పెట్టుబడి పెట్టచ్చు అంటే పలానా వ్యాపారంలో పెట్టుబడి పెట్టచ్చు అని చెప్తే అది కలిసి వస్తుందో తెలియదు కదా నాకు. అందుకని చూసుకోవాలి. గోచార ఫలితాలు ఎప్పుడు కూడా అందరికీ వస్తుంది, వర్తిస్తుంది. మొత్తం ఎంతమంది తులారాశి అనుకుంటున్నారో వాళ్ళందరికీ వర్తిస్తాయి. కానీ తులారాశి వాళ్ళకి లగ్నం అంటూ ఒకటి ఉంటుంది కదా, ఇది రాశి లగ్నము. సో లగ్నం ఏమైంది, ఆ లగ్నానికి అధిపతులు ఎవరు, ఆ లగ్నానికి అధిపతులు శుభులు ఎవరు, దానివల్ల వ్యాపారం కలిసి వస్తున్నదా అది చూసుకోవాలి.
ఇంకా విశేషంగా ఎలాంటి పరిహారాలు ఈ మాసం వీళ్ళకి బాగుంటాయి అంటారు?
మీరు ఖచ్చితంగా ఈ మాసం అంతా గణపతిని, మహాలక్ష్మిని ఎక్కువగా పూజించాలి. అంటే లక్ష్మీ గణపతిని ఎక్కువగా పూజించాలి. లక్ష్మీ గణపతి ఒక దేవాలయానికి వెళ్ళడము, ప్రదక్షిణాలు చేయడము, గణపతి దేవాలయంలో అన్నదానం చేస్తూ ఉండడం. రెగ్యులర్గా అన్నదానం చేస్తూ ఉంటే కాస్త ఆవేశం అనేది కాస్త తగ్గుతూ ఉంటుంది. అనాలోచితంగా కొన్ని పనులు చేస్తుందా అలాంటివి లేకుండా బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నదానం చేయడం వల్ల. ఈ మాసంలో వీళ్ళు ఇది ఎక్కువ చేసుకోవడం, గణపతి మంత్రం ఓం గం గణపతి నమః అని చదువుకోవడం, శ్రీ మహాలక్ష్మి నమః అని చదువుకోవడం, ఈ రెండు చేస్తూ ఉండాలి.
సో విశేషంగా ఇంకా ధనం కాస్త నిలబడడానికి దీపావళి రోజు ప్రత్యేకంగా ఏమైనా చేస్తే బాగుంటుందంటారు వీళ్ళేదన్నా?
ఎవరికైనా ధనం కావాల్సిందే కదా. దీపావళి రోజున మహాలక్ష్మి అమ్మవారి పూజ పొద్దున్న ప్రాతకాలంలో పూజ చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. సాయంకాలం పూజ విశేష ఫలితాలు ఇస్తుంది. అయితే సాయంకాలం చేద్దాం అనుకునే వాళ్ళు ప్రాతకాలం చేసి ప్రాతకాలంలో కాస్తైనా పూజ చేయాలి కొంచెమైనా. అంటే పొద్దున్నే కాస్త దీపారాధన వెలిగించి లక్ష్మీ అష్టకాన్ని చదివి కాస్త అమ్మవారి దగ్గర కాస్త పుష్పాలు వేసి అర్చన చేసుకొని సాయంకాలం విశేషంగా చేసుకోవచ్చు. లేదా నాకు సాయంకాలం కంటే పగలే విశేషంగా చేయగలను, పగలు విశేషంగా చేసి సాయంకాలం కాస్త నార్మల్గా చేసుకోవచ్చు. కానీ రెండు కాలాల్లో విశేషంగా చేద్దాం అనుకుంటే పగలు మారేడు దళాలతో చక్కగా అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం చేయడము, సాయంకాలం జాజి పూలతో లక్ష్మీ అష్టోత్తరం చేయడం, జాజి పూలు కానీ కలువ పూలు కానీ చేసి చేసుకోవడం. అయితే దీనికి ఏంటంటే మహాలక్ష్మి పూజకి కాయిన్స్తో చేస్తారు చాలామంది దీపావళి రోజున. చాలామంది ఏంటంటే డబ్బు మొత్తం ఉన్న డబ్బు అంతా తెచ్చి అది అక్కడ డబ్బు పెట్టి ఆ డబ్బుని ధనలక్ష్మి కింద పూజ చేస్తారు. మనం ఏం చేస్తామంటే కాయిన్స్ తీసుకొని ఒక్కొక్క కాయిన్ లక్ష్మీ రూపంగా భావించి మహాలక్ష్మి మంత్రం చదువుకుంటూ ఇది చేయడం. మహాలక్ష్మి మంత్రం రాని వాళ్ళు, మహాలక్ష్మి మంత్రం తెలియని వాళ్ళు, ఉపదేశం లేని వాళ్ళు వీళ్ళందరూ కూడా శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రం చేస్తూ పుష్పాలు అర్చన చేయడం, లక్ష్మీ అష్టోత్తరాన్ని చేసుకుంటూ వెళ్ళడం, ఇది చాలా విశేషమైన ఫలితం.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.